అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని జై భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సోమవారం ఎన్టీఆర్ సర్కిల్ నందు భారతీయ జనతా పార్టీ స్తూపం దగ్గర మన ప్రియతమ నాయకుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినందువలన గుత్తి పట్టణ శాఖలో సంబరాలు చేసుకుని మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ అధ్యక్షుడు ములింట బాలకృష్ణ, కిషన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు Tegadoddi Thimmareddy, Guntakal co convener Royal Ramanjaneyulu, council member Rangaraju, గుత్తిపట్టణ ప్రధాన కార్యదర్శి రొయ్యల నారాయణ, వలి భాష చేనేత సెల్ జిల్లా అధ్యక్షుడు మనోహర్, సామాజిక సేవకర్త పవన్ యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
సాయంత్రం ఏడు గంటలకు మన ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మన యొక్క దేశ సంక్షేమాన్ని, దేశ అభివృద్ధి ముందుగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వంతో అభివృద్ధి దిశగా చేయాలనే యొక్క ఒక సంకల్పంతో ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి మన దేశాన్ని దేశంలో మూడో స్థానంలో ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా మన యొక్క బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఈరోజు హర్షంగా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఐదేళ్లలో మన ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక దేశంగా చేసి నిరుద్యోగ సమస్యను కూడా తగ్గించి రైతాంగాన్ని కూడా ముందుకు నడిపించి అన్ని రంగాలలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా మంచి సంక్షేమ అభివృద్ధి దిశగా పరిపాలన కొనసాగుతానని మేమందరూ కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు మన యొక్క నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినందుకు మేము ఇక్కడ గుత్తి బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క మూడు పార్టీల యొక్క కూటమి ఆధ్వర్యంలో కేక్ పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి ప్రజలందరూ కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. భారత్ మాతా.